రేపే శనివారం. Repu sanivaram రోజున కేవలం bellam tho ఈ పరిహారం చేయండి. ika కోట్లకి అధిపతిగా మారిపోతారు. kotla appu kuda తీరిపోతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
శనివారం అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, Repu sanivaram రోజున చేసేటటువంటి ఈ బెల్లం పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. బెల్లం ఎంతో పవిత్రమైనటువంటిది. బెల్లంతో చేసే పరిహారాలకి మంచి ఫలితం ఉంటుంది. బెల్లం అత్యంత శక్తివంతమైనటువంటిది కూడా. కనుక Repu sanivaram రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ పరిహారాన్ని చేయండి. కటిక దరిద్రుడు కూడా ధనవంతుడుగా మారిపోతారు. అంతేకాదు, కోట్లకి అధిపతిగా కూడా మారిపోతారు. బెల్లం అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక Repu sanivaram రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా బెల్లంతో ఈ పరిహారాన్ని చేయండి. బెల్లంతో ఈ పరిహారాన్ని చేయటం వల్ల మన చుట్టూరా ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి. ఆ చెడు శక్తులను తొలగించడంలో బెల్లం చాలా ముందుంటుంది. కనుక బెల్లంతో ఈ పరిహారాన్ని చేయండి. బెల్లం అనేది ఎందుకు ఇంతటి శక్తివంతమైనటువంటిది అంటే, బెల్లం చెరుకు నుండి తయారవుతుంది. చెరుకు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. చెరుకు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక చెరుకుతో బెల్లం తయారవుతుంది. అందువల్ల బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు చెరుకు బండి మనకు కనిపించినా లేదా చెరుకు తోట కనిపించినా ఆ పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇలా చెరుకుకి మంచి ప్రాధాన్యత ఉంది. లక్ష్మీదేవికి చెరుకు అంటే చాలా ఇష్టం కనుక. అలానే ఈ చెరుకుతో తయారైనటువంటి బెల్లం అంటే కూడా లక్ష్మీదేవికి అంతే ప్రీతికరం. అందుకే మనం ఏదైనా పూజ చేసినా లేదా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి అనుకున్న బెల్లాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఈ బెల్లం లక్ష్మీదేవికి అంతటి ప్రీతికరమైనటువంటిది. ఇక ఈ బెల్లంతో మనం Repu sanivaram రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా దరిద్రం తొలగిపోతుంది, కోట్లకి అధిపతిగా మారిపోతాము. అయితే bellam tho మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రేపు శనివారం రోజున చేయండి. ఇక ఈ పరిహారం రేపు చేయటం వల్ల ఖచ్చితంగా kotla appu kuda తీరిపోతుంది, కోరినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. అంతేకాదు సమస్త పాపాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం ఇక ఎలాంటి సమస్యలనైనా తొలగించే శక్తి బెల్లానికి ఉంటుంది. కనుక మర్చిపోకుండా రేపు bellam tho ఈ పరిహారాన్ని చేయండి. అలానే శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామివారితో పాటు ఆంజనేయ స్వామివారికి, లక్ష్మీ నరసింహ స్వామివారికి, పరమేశ్వరునికి కూడా శనివారం అంటే చాలా ఇష్టం. కనుక ఈరోజు అంటే శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేస్తే మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. శనివారం రోజున తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించి గండ దీపాన్ని అంటే నువ్వుల నూనెతో దీపాన్ని ఆంజనేయ స్వామి వారి ఆలయంలో కానీ లేదా నవగ్రహాల దగ్గర కానీ వెలిగిస్తే మనకు ఏవైనా ఏళ్లనాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు తొలగిపోతాయి. మనం జీవితంలో ఎదగడం లేదు అన్నా, జీవితంలో మనకు ఎదుగుదల లేదు అన్నా ఖచ్చితంగా మనకు ఏదో శని దోషం ఉంది అని గ్రహించుకోవాలి. ఈ శని దోషాలు అనేవి తొలగిపోవాలి అంటే శనీశ్వరునికి పూజలు చేయాలి. నవగ్రహాలకి అంటే ఏ గ్రహాలలో ఏ గ్రహం మనకు అనుకూలంగా లేకపోయినా మనం జీవితంలో ఏదీ సాధించలేము. కనుక అన్ని గ్రహాల యొక్క అనుకూలత కలిగి ధనవంతులుగా మారాలి అన్నా, అన్ని గ్రహాల యొక్క అనుకూలతను పొందాలి అన్నా ఖచ్చితంగా మర్చిపోకుండా రేపు శనివారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఇక రేపు శనివారం రోజున ఈ పరిహారం చేయటం వల్ల ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం సైతం తొలగిపోతుంది. చెడు శక్తులు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక రేపు శనివారం రోజున ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించండి. అలానే శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ముందుకు సాగిపోవాలి అన్న స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే మనకు జీవితంలో ఏ కష్టము ఉండదు. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా కూడా పేరుని పొందినవారు వెంకటేశ్వర స్వామివారు. కనుక వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే జీవితంలో కష్టాలు అనేవి ఉండవు, దరిద్ర బాధలు కూడా ఉండవు. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయవలసిందే.
ఇక స్వామివారి అనుగ్రహం ఉన్నవారికి జీవితంలో ఏ కష్టము అస్సలు ఉండదు. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించి మనల్ని అదృష్టవంతులుగా స్వామివారు మారుస్తారు. ఇక తులసి చెట్టుని పూజించాలి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. ఇక రేపు మర్చిపోకుండా bellam tho ఈ పరిహారం చేయండి. ఇక bellam tho మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక bellam ముక్కను తీసుకోండి. చిన్న సైజులో ఉండే ఒక bellam ముక్కను తీసుకోండి. దానిని తీసుకొని ఒక తమలపాకులో కానీ ఒక మందారం ఆకులో కానీ పెట్టండి. తర్వాత దానిని వెంకటేశ్వర స్వామివారి పటం ముందు పెట్టండి. ఖచ్చితంగా స్వామివారికి తులసి మాలను సమర్పించి తర్వాత ఉంటే అంటే వీలుంటే ఒక పిండి దీపం వెలిగించి పచ్చ కర్పూరంతో హారతిని ఇచ్చి తర్వాత ఈ పరిహారం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక తర్వాత ఇలా స్వామివారిని పూజించిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. దీనికోసమని ముందుగా తీసుకున్నటువంటి ఒక bellam ముక్క ఉంది కదా, ఆ bellam ముక్కను తీసుకొని స్వామివారి పటం ముందు పెట్టి నమస్కరించుకొని తర్వాత ఆ బెల్లాన్ని తీసుకొని వెళ్ళి అంటే మీ కోరికను చెప్పుకోండి. మీకు ఏదైనా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీకు కుటుంబ సమస్యలు, భార్య భర్తల మధ్య సమస్యలు ఉంటే గనక ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. తరువాత ఆ bellam ముక్కను తీసుకొని మీరు ఏదైనా ఒక చెట్టు మొదట్లో అంటే తులసి చెట్టు, వేప చెట్టు, రాగి చెట్టు, ఈ మూడు చెట్లల్లో ఏదో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ మూడు కూడా దైవాంగికమైనటువంటి చెట్లు కనుక ఈ మూడు చెట్లల్లో ఏదో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి బెల్లాన్ని తీసుకొని ఆ bellam ముక్కను చిన్న మట్టిలాగా తీ అంటే గొయ్యిని తీయండి. మట్టిని తీసి గొయ్యిలాగా తయారు చేయండి. అందులో ఈ bellam ముక్క మరియు ఈ యొక్క తమలపాకు రెండూ కూడా ఆ గొయ్యిలో పెట్టేసి పైనుండి మట్టిని కప్పివేయండి. కప్పివేశాక మీరు ఏ చెట్టు కింద అయితే దీనిని పెట్టారో ఆ చెట్టుకి కొన్ని నీటిని కూడా పోయండి. అలా పోసాక ఒక్కసారి మీ మనస్సులో ఉండే కోరికను నమస్కరించుకొని చెప్పండి. మళ్ళీ ఒకసారి మీకు ఒకవేళ అప్పుల సమస్యలే ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, మీ అప్పుల సమస్యలు తీరిపోవాలి అని వేడుకోండి. ఒకవేళ మీకు కుటుంబ సమస్యలే ఉన్నాయి అనుకోండి, ఆ కుటుంబ సమస్యలు తీరిపోవాలి అని వేడుకోండి. ఇలా మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. తరువాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇలా రేపు శనివారం రోజున bellam tho కానీ ఈ పరిహారాన్ని చేస్తే కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ఐశ్వర్యం తప్పకుండా వస్తుంది. దరిద్ర బాధలు ఏవైనా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాల నుండి విముక్తిని కూడా పొందుతారు.
దుష్టశక్తుల ప ప్రభావం కూడా తొలగిపోతుంది. మీకు కానీ మీ ఇంటికి కానీ ఏవైనా చెడు ప్రయోగాలు చేసి ఉన్నా అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. కనుక Repu sanivaram మర్చిపోకుండా bellam tho ఈ పరిహారాన్ని చేయండి. తెలుసుకున్నారు కదా Repu sanivaram రోజున bellam tho ఏ పరిహారాన్ని చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.